మినిట్ వీడియో కావాలి సార్. 1 మినిట్ విజువల్ కావాలి సార్.
వద్దు, మెల్లగా తీసుకొని రా
సార్ అక్కడ ఉన్నారు సార్.
వద్దు.
సార్ నమస్తే సార్.
నేను మా వాళ్ళందరితో కలిసి thank you. నా గేట్ లేదు కలగడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. హిందువుల ఆరాధ్య దైవం ఏడుకొండలవాడు, వడ్డీ కాసులవాడు, వారి సమక్షంలో వస్తున్నటువంటి ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగానే సుప్రీంకోర్టు తెరదించిందని భావించాలి. సుప్రీంకోర్టు నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి సిట్ ప్రసాదం విషయంలో జరుగుతున్నటువంటి గందరగోళానికి తొందరగా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దాడిగా దీన్ని చూస్తూ తొందరగానే విచారణాధికారులు సాధ్యమైనంత తొందరగా ఈ విచారణను పూర్తి చేసి భక్తుల మనోభావాల్ని, విశ్వాసాల్ని కాపాడాలని, భగవంతుడు అధికారులకు ఆ శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల వాడిని వేడుకుంటాను.
మినిట్ వీడియో కావాలి సార్. 1 మినిట్ విజువల్ కావాలి సార్.
వద్దు, మెల్లగా తీసుకొని రా
సార్ అక్కడ ఉన్నారు సార్.
వద్దు.
సార్ నమస్తే సార్.
నేను మా వాళ్ళందరితో కలిసి thank you. నా గేట్ లేదు.